నమస్తే, JP నైన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్. మంగళగిరి నియోజకవర్గంలో శ్రీమతి నారా బ్రాహ్మణి ఎన్నికల ప్రచారం. ఆనాడు ఆర్మూరు రైతులు అండగా నిలబడ్డారు. నేడు ముఖ్యమంత్రిగా మీ ముందుకు వచ్చా సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ నుంచి పరిశ్రమలు వెళ్లిపోయే IT industry దెబ్బతినే పరిస్థితి నెలకొంది. K C R. Congress minority vote bank రాజకీయాల కోసం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లకు తూట్లు పొడుస్తోంది ప్రధాని నరేంద్ర మోదీ. మంగళగిరి నియోజకవర్గంలో శ్రీమతి నారా బ్రాహ్మణి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
మన మోదీ గారు రాజమండ్రికి వచ్చినప్పుడు కూడా నారా లోకేష్ గారు ఆయన్ని మన పసుపు మంగళగిరి శాల్వాతో ఇక్కడికి welcome చేయడం జరిగింది. నాకు నిజంగా ఎంతో గర్వంగా అనిపిస్తుంది. శ్రీరత్న గారు కూడా చెప్పారు, ఇక్కడున్న చేనేత కార్మికులు ఎంత కష్టపడతారు, ఒక్క చీరని లేకపోతే ఒక్క వస్త్రాన్ని బయటికి తీసుకురావడానికి ఎంత పనులు చేస్తారు. మగ్గంలోనే కాదు, వెనకాల డైయింగ్ కానివ్వండి, లేకపోతే ఈ పత్తి ప్రాసెస్ చేయడం కానివ్వండి, వీటన్నిటిలోకి ఎంతో శ్రమ అవుతుంది. మన చీరలు ఎంతో అందంగా ఉంటాయి. నేను చిన్నప్పుడు అమ్మగారిని అమ్మగారిని మన మంగళగిరి చీరల్ని వేసుకోవటం చూశాను. కానీ మనకు తెలిసిన విషయమే, మన చీరల పాపులారిటీ తగ్గుతూ పోతుంది. గత ఐదు సంవత్సరాలుగా చూస్తూ ఉంటే మన చేనేత కార్మికులు, స్వర్ణకారులు ఎన్నో కష్టాల్లో ఉన్నారు, పేదరికాలు పేదరికంలో ఉన్నారు. నేను ఎన్నో మగ్గానికి వెళ్ళడం జరిగిందండి గత కొన్ని నెలలుగా. చాలా మంది కార్మికులతో మాట్లాడాను. వాళ్ళు చెప్పింది ఒకటే, మా బాధలు చెప్పుకోవాలన్నా ఎవరు లేరు, స్టేబుల్ గా లీడర్స్, సొంతగా లీడర్స్ ఎవరు లేరు. వస్తారు పోతారు, ఎవరు కొత్త ఆయన వస్తారు, కొత్త ఆవిడ వస్తారు, ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. కానీ ఒక్కటి తప్పకుండా కరెక్ట్, గత ఐదు సంవత్సరాలుగా నారా లోకేష్ గారు ఎప్పుడూ నాకు అందుబాటులో ఉన్నారు, ఎప్పుడూ నా బాధల గురించి తెలుసుకుని ఎంతో కష్టపడ్డారు అనేది అది విని నాకెంతో ఆనందం ఆనందంగా అనిపించింది. ఆభరణాల్ని మనం చాలా ఎఫెక్టివ్ గా మార్కెటింగ్ చేసుకోవాలి, కంపెనీస్ తో మనం ఒప్పందాలు పెట్టుకోవాలి. అదే కాకుండా మన చేసే ఈ ఐటమ్స్ కి అంతర్జాతీయ స్థాయిలో మన గుర్తుకు తీసుకురావాలనేది. దీనికి కమిట్మెంట్ ఎంత పెద్దదంటే నాకంతా అర్థమైంది. మీ మీద జిఎస్టి భారం అనేది చాలా పెద్ద భారం. ఆ జిఎస్టి భారం అనేది లేకుండేలాగా చేసే కమిట్మెంట్ లోకేష్ గారిది.
అది కూడా తెలీదు మనకి. ఆ భద్రత, సెక్యూరిటీ అనేది ఉండడానికి ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఇంతకు ముందు మన మన గవర్నమెంట్ లో ఏవైతే పథకాలు ఉండేవో వాటన్నిటిని మళ్ళీ తిరిగి తిరిగి తీసుకొస్తాము. ఇవన్నీ కాకుండా మన మంగళగిరిని మనం ఒక గోల్డ్ హబ్ అంటే హోసూరులో చేసినట్టు ఒక స్వర్ణకారుల హబ్గా తీర్చిదిద్దాము. ఇది చేయాలంటే మన ఆధ్వర్యంలో కూడా మనం ఎఫెక్టివ్ మార్కెటింగ్ చేసుకోవాలి. అదే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చేలాగా చూసుకోవాలి. అదే కాకుండా ఒక బాధాకరమైన విషయం ఏంటంటే చాలా మంది స్వర్ణకారులు చెప్పారండి నాకు గత కొన్ని రోజులుగా, వారి మీద ఎన్నో దౌర్జన్యాలు జరుగుతున్నాయి, కొందరు పోలీసులు కూడా ఇది చేస్తున్నారు అని. ఇవన్నీ ఇంటికి తీసుకొచ్చేటట్లు నారా లోకేష్ గారి భరోసా నేను మీకు ఇస్తున్నాను. ఈ వేదిక మీద. మీ సహకారం లేకపోయినా తన సొంత నిధులతో చాలా కృషి చేసి ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. అది స్త్రీ శక్తి ప్రోగ్రామ్ కానివ్వండి, మనలో చాలా మంది ఉన్నారు ఇక్కడ ఎవరైతే బాగుపడారో చేతులు పైకెత్తండి, చూడండి ఎంతమంది మనలో బాగుపడారు స్త్రీ శక్తి ద్వారా. అదే.
ఆనాడు ఆర్మూరు రైతులు అండగా నిలబడ్డారు. నేడు ముఖ్యమంత్రిగా మీ ముందుకు వచ్చాని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అవకాశం రావడానికి ఆనాడు ఆర్మూర్లో ఈ రైతాంగం చేసిన దీక్ష, ఆనాడు మీరు అండగా నిలబడ్డారు కాబట్టి ఈనాడు పిసిసి అధ్యక్షుడినై రాష్ట్రం నలుమూలల తిరిగి తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ప్రతి పేదవాడి తలుపు తట్టి ప్రతి పేదవాడి గుండెకు చేరుకొని ప్రజల్ని సమన్వయం చేసి నాలుగు కోట్ల ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ వెంట నడిపించినందుకు ఈనాడు ప్రజలు ఆశీర్వదించి అరవై ఐదు సీట్లు గెలిపించి Telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి మళ్ళీ ఈరోజు ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తాలో Telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ముందల నిలబడి నేను ఈరోజు మాట్లాడుతున్న మిత్రులారా, ఈరోజు నేను ఈ స్థాయికి చేరడానికి ఆనాడు ఆర్మూరు రైతాంగం అండగా నిలబడడమే ఈరోజు ఎంతో ఉపయోగపడ్డది అని చెప్పి నేను మీ ముందు చెప్పదలుచుకున్నా.
కరెంటు కోతల వల్ల హైదరాబాద్ నగరంలో పరిశ్రమలు వెళ్లిపోయే పరిస్థితి, IT industry దెబ్బతినే పరిస్థితి నెలకొందని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. కేసీఆర్ బస్సు యాత్ర బుధవారం మెదక్ పార్లమెంటు పరిధిలోని నర్సాపూర్ చేరుకుంది. ఇక ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లో రాష్ట్రం ఆగమైందన్నారు. కాంగ్రెస్ పార్టీ అందరినీ వంచిందన్నారు. ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన కాంగ్రెస్ కేవలం ఉచిత బస్సు పథకం మాత్రమే నెరవేర్చిందన్నారు.
రైతు బంధు అందరికీ పడలేదన్నారు. రెండు లక్షల రుణమాఫీ జరగలేదు అన్నారు. వరికి బోనస్ బోగస్ అయ్యిందని విమర్శించారు. ఇక కరెంటు కోతల వల్ల హైదరాబాద్ నగరంలో పరిశ్రమలు కూడా వెళ్లిపోయే పరిస్థితి, IT industry దెబ్బతినే పరిస్థితి నెలకొందన్నారు. నర్సాపూర్ ప్రాంతానికి మంచినీళ్లు రావాలని కోమబండి కోమటిబండ నుంచి ప్రత్యేక లైన్ వేయించానన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి నర్సాపూర్ లింక్ అయి లక్ష యాభై వేల ఎకరాలకు నీరు రావాలని శంకరంపేట వద్ద కాల్వలు కూడా తవ్వుతున్నారని తెలిపారు. మల్లన్న సాగర్ నుంచి నీళ్లు రావడం ప్రారంభమైతే నర్సాపూర్ బంగారు తునక అవుతుందన్నారు.
సభ్యులు గోవర్ధన్ గారు, ఎల్లారెడ్డి మాజీ శాసనసభ్యులు సురేందర్ గారు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు గాలి అనిల్ కుమార్ గారు, ఎండ ఎక్కువగా ఉన్న తరలి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. కామారెడ్డి మీ అందరికీ నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. మన కామారెడ్డి జిల్లా ఉండానా పోవానా? ఉండానా? మరి ముఖ్య అంటున్నాడు. మీ ఇష్టం, కాపాడుకుంటారా పొడగొట్టుకుంటారా మీ ఇష్టం, కాపాడతారా? కామారెడ్డి జిల్లా ఉండానంటే ఖచ్చితంగా ఈ ఎలక్షన్లలో గాలి అనిల్ కుమార్ గెలవాలి. వీలైతేనే కొట్లాడతారు మన భవిష్యత్తు కోసం. ఏ బాబు అది బంద్ చేయవా. నరేంద్ర మోడీ ఈ దేశ ప్రధానిగా పది సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాడు. ఒక నూట యాభై హామీలు ఇచ్చినాడు ఆయన. ఒక్క హామీ అయినా నెరవేరిందా? సబ్కా సాత్ సబ్కా వికాస్ జరిగిందా? సబ్కా సత్యానాశ అయింది, దేశం దెబ్బతిన్నది. రూపాయి విలువ డాలర్తో చూసుకుంటే ఎనభై నాలుగు రూపాయలైంది. ఎక్స్పోర్ట్స్ అన్ని బంద్ అయిపోయినాయి, ఇంపోర్ట్స్ పెరిగిపోయినాయి, దేశ ఆర్థిక పరిస్థితి దిగజారుతూ ఉంది. మేక్ ఇన్ ఇండియా అన్నాడు, ఏమైనా జరిగిందా? Make in India, digital India అన్నాడు, ఏమైనా జరిగిందా? బేటీ పడావో బేటీ బచావో ఏమైనా జరిగిందా? అచ్చే దిన్ వచ్చిందా? అచ్చే దిన్ రాలేదు, కానీ సచ్చే దిన్ అయితే గ్యారెంటీ వచ్చింది. అదేవిధంగా జన్ ధన్ యోజన ఎవరికన్నా ప్రయోజనం జరిగిందా?
మీ దగ్గర కామారెడ్డిలకు ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే గెలిపించానని అందరికీ భారతదేశం అంతా పదిహేను లక్షలు వేస్తే మీకు మోదీ ముప్పై లక్షలు వచ్చినాయట. వచ్చినాయా? ఏ వచ్చినాయట కదా నా కామారెడ్డిలకు. రాలేదా? పదిహేను లక్షలు రాలే, ముప్పై లక్షలు రాలే, ఎవరికి రాలే. కామారెడ్డిలకు ముప్పై వచ్చినాయట కదా, మొత్తమే రాలేదా? ఏవలకేం జరగలే. రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానడు మోడీ, జరిగిందా? ఇట్లా ఇష్టం వచ్చినట్టుగా ఆయన నోటికి వచ్చినట్టు నూట యాభై రాలేదా? పదిహేను లక్షలు రాలే, ముప్పై లక్షలు రాలే, ఎవరికి రాలే. కామారెడ్డిలకు ముప్పై వచ్చినాయట కదా, మొత్తమే రాలేదా? ఏవలకేం జరగలే. రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానడు మోడీ, జరిగిందా? ఇట్లా ఇష్టం వచ్చినట్టుగా ఆయన నోటికి వచ్చినట్టు.
మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఉండవని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్పష్టం చేశారు. ఆయన రాజ్యాంగానికి విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ మైనార్టీకి ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లకు తూట్లు పొడుస్తోందన్నారు.
समाज को चुकानी पड़ी। अब कांग्रेस फिर एक बार इस समाज के खिलाफ षड्यंत्र कर। बाबा साहब आम्बेडकर ने आरक्षण दिया, आरक्षण का अधिकार दिया, संविधान के तहत दिया। हमारा संविधान भी रिलीजन के आधार पर, संप्रदाय के आधार पर रिजर्वेशन के खिलाफ है। बाबा साहब आम्बेडकर भी संप्रदाय के आधार पर रिजर्वेशन के खिलाफ रहे हैं, लेकिन कांग्रेस आपका रिजर्वेशन छीनकर, आप में डाका डालकर, आप में से लूट चलाकर आपको बाबा साहब आम्बेडकर ने जो रिजर्वेशन दिया है वो छीनकर अपने वोट बैंक को देना चाहती है। कल ही इंडी अलायंस के एक बड़े चेहरे ने खुलेआम कहा है कि मुसलमानों को रिजर्वेशन देना चाहिए, और वो कहते हैं सिर्फ देना चाहिए ऐसा नहीं, पूरा का पूरा देना चाहिए। यानी एससी, एसटी, बीसी समाज को आज जितना रिजर्वेशन मिल रहा है ये छीन करके, पूरी तरह छीन करके मुस्लिमों को देना चाहते हैं। इसलिए ये लोग मादिगा समाज को भी उनका हक दिए जाने के खिलाफ।
దేశంలో అతిపెద్ద అవినీతి పార్టీ బీజేపీ అని, ప్రధాని పదవికి మోదీ విలువ లేకుండా చేశారన్న మంత్రి బొత్స సత్యనారాయణపై బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి మండిపడ్డారు. మోదీని విమర్శించే అర్హత బొత్సకు లేదని ఆమె అన్నారు. బొత్స వ్యాఖ్యలను తాను ఖండిస్తున్నానని చెప్పారు. పచ్చకామెర్ల వారికి లోకమంతా పచ్చగానే కనిపిస్తోందన్నారు. అవినీతి పరులకు లోకమంతా అవినీతిమయంగానే కనిపిస్తోందని, మీరు చేసిన ఫోక్స్ వ్యాగన్ స్కామ్ ను ప్రజలు ఇంకా మర్చిపోలేదని చెప్పారు. విశాఖకు కేంద్ర ప్రభుత్వం రైల్వే జోన్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అది పుచ్చుకోలేకపోయిందని విమర్శించారు. పసలేని ఆరోపణలు చేయొద్దని బొత్సకు హితవు పలికారు. అంతకుముందు బొత్స మాట్లాడుతూ తోడు దొంగలిచ్చిన స్క్రిప్టును మోదీ చదివారని విమర్శించారు. నిజాలు పరిశీలించకుండా ఏ స్క్రిప్ట్ ఇస్తే దాన్ని చదివేయడమేనా అని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రజల అవసరాలు విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మోదీ ఎందుకు మాట్లాడలేదన్నారు. పోలవరంను చంద్రబాబు ఏటీఎంలా మార్చుకున్నారని గతంలో మోదీ అనలేదా అని ప్రశ్నించారు. ఇంతగా దిగజారిపోయి మాట్లాడే ప్రధానిని తానెప్పుడూ చూడలేదని అన్నారు. ప్రధాని మాట్లాడే మాటకు ఒక పవిత్రత ఉండాలని చెప్పారు. ఇటీవల కురిసిన వర్షాలతో Telangana వాతావరణం చల్లబడింది. ఐదు రోజుల పాటు Telangana లో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. తమిళనాడు, తూర్పు విదర్భ, మహారాష్ట్రలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా Telangana, ఏపీలోని రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని చెప్పింది. ఇక ఈ నేపథ్యంలో ఐదు రోజుల పాటు వాతావరణం చల్లగుంటుందని తెలిపింది. Telangana లో రానున్న ఇరవై నాలుగు గంటల్లో గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీల వరకు, ఇక కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల వరకు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. రంగారెడ్డి, ములుగు, పెద్దపల్లి, భూపాలపల్లి జిల్లాలో గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షం కురుస్తుందని తెలిపింది. పలు చోట్ల వడగళ్ల వాన కురిసే అవకాశం కూడా ఉందని హెచ్చరించింది. ఎన్నికలు జరగనున్న మే పదమూడవ తేదీన కూడా Telangana, ఏపీలో వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక Telangana లోని పలు జిల్లాల్లో నిన్న అక్కడక్కడ వర్షం కురిసింది. వర్షం కారణంగా పలు మార్కెట్ యార్డులలో వేసిన పంటలు తడిసిపోయాయి. నారాయణఖేడ్ నియోజకవర్గం రాజంపేట మండలం రాయలమడుగు గ్రామంలో నేడు బీజేపీ ప్రచారంలో భాగంగా central film board of member Mahender గారు, అలాగే O B C Morcha assembly convener Ramakrishna, social media convener Sharanamappa మరియు మన్నూరు మండలం ఇన్ఛార్జ్ పాండురంగారెడ్డి, అలాగే రేలమడుగు బూత్ అధ్యక్షులు అంజిరెడ్డి, అలాగే జేజేపీ కార్యకర్తలు అందరూ పాల్గొని ప్రతి ఒక్కరికి బీజేపీని గెలిపించి మోడీని ప్రధాని చేయవలసిందిగా కోరారు.
నిజాంపేట్ మండలంలోని ర్యాలమడు గ్రామంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీ బివి పాటిల్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఈ యొక్క ర్యాలమడు గ్రామంలో ఉపాధి కూలీలుగా పనిచేస్తున్నటువంటి వందలాది మంది కూలీలుగా పనిచేస్తున్నటువంటి వారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వారితో మమేకంగా మాట్లాడుతుంటే ఒక బంధువుగా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా మమ్మల్ని ఆహ్వానించి మేము ఈసారి మోడీ గారికి ఖచ్చితంగా ఓటేసి బ్రహ్మాండమైన మెజార్టీ ఇస్తున్నాం మా గ్రామం నుండి అని చెప్పి చెప్పడం వాళ్ళు ఒకటి. మాకు ఫ్రీగా ఆరు సంవత్సరాల నుంచి రూపాయి ఖర్చు లేకుండా మా గరీబులకు భోజనం పెడుతున్నటువంటి దేశ ప్రధాని మోడీ గారు, అలాగే దేశం కోసం ధర్మం కోసం దేశాన్ని ఒక ఆదర్శ దేశంగా తీర్చేటటువంటి మోడీ గారిని ఓటేయాలని చెప్పేసి ఒకటి. ఏదైతే ఒక ఆరాధ్య దైవంగా హిందువులు భావించే దైవ మూర్తి శ్రీరామచంద్ర ప్రభు మందిరం, రామ మందిరం నిర్మించినందుకు, అలాగా వాళ్ళు చెప్తున్నారు అసలు ఏం జరుగుతుంది, అసలు మేము నోరు తెరుస్తున్నాం. ఆ ఉపాధి కూలీలు ఇంత అవగాహన ఉన్నదంటే వాస్తవానికి మంచి అవగాహనతో ఉన్నారు. దేశంలో ఖచ్చితంగా మోడీ గారు వస్తేనే ఖచ్చితంగా దేశం అభివృద్ధి చెందుతుంది, ప్రపంచ స్థాయి కిరీటాలకు ఎదుగుతుందంటే మోడీ గారు చేసినటువంటి కృషి వల్ల అని అనబడుతుంది. ఇప్పుడు చూస్తున్న కాంగ్రెస్ పార్టీ రామ మందిరము మోడీ గారు కష్టపడి రామ మందిరం నిర్మిస్తే ఇరవై ఐదు మంది ప్రముఖ న్యాయవాదులను పెట్టి మందిరాన్ని ఆపాలని చూసారు. అంబేద్కర్ గారిని ఎంపీగా నిలబెట్టి ఓడగొట్టాలని చూసి ఓడగొట్టారు అతను. దేశంలో కాంగ్రెస్ పార్టీ అంతరించిపోయింది. రాష్ట్రంలో మొన్న జూట మాట్లాడుకుంటూ ఈ యొక్క ఓటుకు నోటు దొంగ ముఖ్యమంత్రి కావడం మన దురదృష్టం. ప్రజలను మబ్బుదో పట్టించి ఆరు గ్యారంటీలు అని చెప్పేసి ఆరు సూత్రాలు అని చెప్పేసి ప్రజలతో ఒట్టిగా జూట మాటలతోని గెలిచి ఈరోజు ఆ ఆరు పథకాలు అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తూ ఈ యొక్క ఏదైతే రైతులకు రుణమాఫీ అని చెప్పేసి డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు మీ మా తీసుకెళ్ళండి బ్యాంకులకు వెళ్ళి రెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసి రైతులతో నోటు ఇప్పించుకొని నిండా ముంచినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ఏ ముఖం పెట్టుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోటేయమడుగుతున్నావు చెప్పండి రేవంత్ రెడ్డి గారు? ఏ ముఖం పెట్టుకొని ఒక జూట మాట మాట్లాడినావు నువ్వు వేయించుకున్నప్పుడు మళ్ళీ ప్రజలు అంత పిచ్చోళ్ళు కారు. ఇప్పుడు ప్రజలు ఒకటే సిద్ధాంతం పెట్టుకున్నారు, ఏ పార్టీ ఉన్నా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు కోటేసి అక్కడ మోడీ గారిని ఇక్కడ బీబీ పాటిల్ గారిని అక్కడ మెజార్టీతోని గెలిపిస్తారని చెప్పేసి ప్రజలు ఫుల్ విశ్వాసంతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఒక మూడు లక్షల పైన చిలుకు మెజార్టీతోని బీబీ పాటిల్ గెలుస్తారని చెప్పి సర్వేలు తెలుస్తున్నాయి. కాబట్టి ఇంకా మెజార్టీ పెంచడానికి మేము ప్రయత్నిస్తున్నాం. ఈ యొక్క కళ నెరవేరుస్తున్నందుకు ప్రతి గ్రామ భక్తులకు ప్రజలకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ జై శ్రీరామ్.
కేంద్రంలో నరేంద్ర మోడీ పాలనను గద్దె దించాలంటే ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుకు ఓటు వేయాలని చామల కిరణ్ కుమార్ రెడ్డి అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించాలని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య కోరారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలోని బొమ్మల రామారం మండలం, తుర్కపల్లి, రాజాపేట మండలాల్లోని బూత్ స్థాయి ముఖ్య నాయకుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో తుర్కపల్లి మండలం, రాజాపేట మండలాల నుండి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తుర్కపల్లి మండలంలోని కొండాపూర్ తాజా మాజీ సర్పంచ్ మల్లేష్, వీరారెడ్డిపల్లి తాజా మాజీ ఉప sarpanch Gopi Manohar Reddy, Bommala Ramaram single window vice chairman Enugu Kondalareddy, Pallepadu గ్రామానికి చెందిన పతపూర్ రెడ్డి, మహేందర్ మరియు సంపత్, తిరుమలేష్, శ్రీరాములు, ఉషన్ తదితరులు కాంగ్రెస్ పార్టీలోకి చేరారు.
మీరు ఇక్కడ ఎమ్మెల్యే గెలిపిస్తే మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్యే అయితే ఇక్కడ ప్రభుత్వం కూడా పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మన పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారు అందరి ఆశీస్సులతోటి ఈ ప్రాంతం గత పది సంవత్సరాలుగా వెనుకబడ్డది. అభివృద్ధి కావాలంటే యువకుడు అందరితోటి కలిసిమెలిసి ఉన్నటువంటి నాయకుడు అని చెప్పి ప్రభుత్వం విప్లవం ఇవ్వడం, ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేయడం కూడా మనకు అవకాశంగా ముందుంది. కాబట్టి ఏ ఉత్సాహంతో అయితే మీరు మొన్న పనిచేసారో అదే ఉత్సాహంతో ఇప్పుడు పనిచేయడానికి అందరం కలిసికట్టుగా మొన్న వచ్చినటువంటి మెజారిటీ కంటే కూడా ఇంకా భారీ మెజారిటీ రావాలి. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో మన పార్టీ అధికారం లేదు. గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ఎన్నో ఇబ్బందులు పెట్టింది, ఎంతో మంది కాంగ్రెస్ నాయకుల మీద కార్యకర్తల మీద కేసులు పెట్టింది. వాళ్ళ అధికారం దుర్వినియోగం చేసి మన మీద పెత్తనం చెలాయిస్తే కూడా ఎవరు కూడా మొక్కువ ధైర్యంతో ముందుకొచ్చి అధికారం లేనప్పుడే మనం అధికారం ఉన్నట్టుగా ప్రతి గ్రామ గ్రామాన కాంగ్రెస్ కార్యక్రమాలు కానీ ఫౌండేషన్ సేవలు కానీ మీ అందరి సహాయ సహకారం చేశాం. కాబట్టి ఇప్పుడు అధికారం వచ్చింది, మనకు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, మన ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రులు, మంత్రులు. మరి ఇప్పుడు అంతగానో రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి సర్వేలలో తుర్కపల్లి కొంచెం వెనుకబడ్డదని, తుర్కపల్లి ఉత్సాహంగా పనిచేస్తలేమని చెప్పి చెప్తుండ్రు. కాబట్టి దాన్ని మనం పరిగణన తీసుకోవాల్సిన అవసరం లేదు. అసెంబ్లీ ఎలక్షన్లకు పార్లమెంట్ ఎలక్షన్లకు కొంచెం వ్యత్యాసం ఉంటుంది. స్థానికంగా సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీలు ఎట్లుంటాయో దానికంటే విరుద్ధంగా మనం ఎమ్మెల్యే ఎలక్షన్ చేసినాం. ఎందుకు చేసినామంటే కసితోటి ఆ ప్రభుత్వం అంత అలగదొక్కింది కాబట్టి, ఆ గడిల బద్దలు కొట్టినాం కాబట్టి అది ఒక ఉత్సాహం రెట్టింపుతో చేసినాం. మరి దానికి దీనికి బేరీజ్ వేసుకుంటే కాదు, కానీ దానికంటే ఎక్కువ మెజార్టీ రావాల్సిన రావాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్తానంటే గతంలో ఏం లేనప్పుడే మనం భారీ మెజార్టీతో గెలవగలిగినాం. మరి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మనకు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ప్రభుత్వం అండ ఉన్నది, సంక్షేమ పథకాలు ముందుకు తీసుకుపోతున్నాం. తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారంటీలు ఇప్పటికే ఐదు ఇంప్లిమెంట్ చేసినాం. రైతులకు రైతు బంధు ఇస్తున్నాం. రేపు మన గౌరవ ముఖ్యమంత్రి ఆగస్టు పదిహేను తారీఖున రైతు
రానున్న సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు చిట్వేల్ మండలం మార్గోపల్లిలో ఇంటింటి ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మళ్లీ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి మార్గంలో నడిపించిన ఏకైక వ్యక్తి అని, మళ్లీ సీఎంగా కొనసాగించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని మార్గోపల్లె సర్పంచ్ ఆనాల సుబ్రహ్మణ్యం రెడ్డి వారి ఆధ్వర్యంలో దాదాపు నాలుగు వందల మంది కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఇంటింటా ప్రచారంలో పాల్గొన్న ప్రభుత్వ శాసనసభ్యులు కోరుముట్ల శ్రీనివాసులు, పాటూరు శ్రీనివాసులు రెడ్డి, ఎల్వి మోహన్ రెడ్డి, చెవ్వుల శ్రీనివాసులు రెడ్డి, అనాల పెంచల్ రెడ్డి, చిట్వేలు ఉప సర్పంచ్ ఉమామహేశ్వర రెడ్డి, జిల్లా వ్యవసాయ సలహా మండలి chairman Sukumar Reddy, Mallisetti Venkataramana, Galla Sivareddy, Kuwait N R I Y S R party సలహాదారుడు నాగిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, చిట్వేలు ఎంపీపీ టంగుటూరి చంద్ర, బసిరెడ్డి రమణారెడ్డి, మాజీ సర్పంచ్ లక్ష్మీకర, మన్నూరు చంద్రశేఖర్ రెడ్డి, లింగం లక్ష్మీకర, సర్పంచ్ బాలు రాజ్కుంట చిన్న, మన్నూరు చంద్రమోహన్ రెడ్డి మరియు పొట్టి చిన్న వెంకట సుబ్బయ్య, పొట్టి లక్ష్మయ్య, నాగిరెడ్డి కృష్ణారెడ్డి, మన్నూరు మనోహర్ రెడ్డి, మన్నూరు శ్రీనివాసులు రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని మళ్లీ జగనన్నను సీఎంగా చేసుకోవాలని ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని తెలిపారు.
పోలింగ్
అర్చదు అర్చదు
పూర్తిగా కూడా రైల్వే కోడూరులో ఈసారి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ప్రజలు మా వైపు ఉన్నారు. ఏ గ్రామం పోయినా ఎక్కడ పోయినా కానీ ప్రజలు చిరునవ్వుతో మనం ఆహ్వానిస్తున్నారు. నేను ఇందాక చెప్పాను, జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పాలన, జనరంజక పాలన ప్రజలు చాలా చాలా ఆస్వాదిస్తున్నారు. ప్రతి పదం ఇంటి డోర్, మేము ఇంటికి అడుగు ఒక అడుగు వాళ్ళ ఇంటి వైపు చూస్తున్న వాళ్ళు ఆహ్వానిస్తున్నారు. మీరే చూసిన ప్రాక్టికల్గా ఎంత అద్భుతంగా ఉన్నారు. కాబట్టి ఎన్ని కూటములైనా జనసేన, బీజేపీ, టీడీపీ, ఇండైరెక్ట్గా కాంగ్రెస్, ఇంకా వామపక్షాలు ఎన్ని వచ్చి కలిసినా దేవుడు పైన ఆశీర్వదిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సైన్యం తిరుగుతూ ఉంది. రాష్ట్ర మా ప్రజలందరూ కూడా మా వైపు ఉన్నారు. ఖచ్చితంగా మమ్మల్ని ఆశీర్వదిస్తారు. దాదాపు ముప్పై వేల మెజార్టీతో ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు మేము గెలుస్తాం. దానికి డౌట్ లేదు. ఆ కేడర్ చేసే ప్రతిభ మా కేడర్స్ పనులన్నీ కూడా ప్రతి కార్యకర్త, ప్రతి కేడర్ కూడా వేసే ఆడ బ్యాంకుల్లో పాపం నీళ్లు లేక అలమటానికి చాలా మంది పరిస్థితి ఎంతో దారుణమైన పరిస్థితి. కారణం నూటికి నూరు రూపాయలు చంద్రబాబు నాయుడు ఎక్కడ కూటమి. అవి కాక మళ్ళీ ఈరోజు మళ్ళీ కొత్త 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 వచ్చిన నాటకాలు తీస్తారు తీస్తున్నారు. ఈరోజు దాన్ని కొత్త ఏం కాదు, ఎందుకంటే రాష్ట్ర ప్రజలు తెలుసు, అందరూ కూడా తెలుసు చంద్రబాబు నేచర్ ఏందో, ఆయన నైజం ఏంటో కూడా అందరూ తెలుసు. ప్రజలకు బాగుంటే ఇష్టం ఉండదు, ప్రజలకు ఏమైనా సంక్షేమ పథకాలు అందిస్తూ ఉంటే దానికి ఒప్పుకోరు. ఈరోజు చూడండి హౌసింగ్ విషయం దాదాపు ముప్పై ఒక్క లక్ష మందికి ఇల్లు ఇస్తాం ఈరోజు. అంటే దేశ చరిత్రలో ఇంత గణనీయమైన సంఖ్య ఎక్కడా లేదు. ఈరోజు ప్రతి పేదవాడికి అంటే ప్రతి మహిళకు వాళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ చేపించేసే ఇల్లు అది, దాన్ని తట్టుకోలేక వేరేతో కోర్టుకు వెళ్ళి దాన్ని అడ్డుపడ్డారు. ఈరోజు పేద ప్రజలు ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, మైనార్టీ కావచ్చు, అగ్రవర్ణ పేదవాళ్ళు కావచ్చు, అవన్నీ కూడా ఇది డబ్బులు ఉంటాయి పోతాయి, కానీ చదువు అనేది ఎప్పుడు కూడా ఒక ఆయుధం. అంబేద్కర్ ఎవరు ఏం పెట్టాడో చదువు ఏనుగు బలం అంటారు. ఎక్కడ పోయినా అటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు నాడు నేడని పెట్టి చదువు విపరీతంగా డెవలప్ చేసి దాంతో కూడా ఇంగ్లీష్ మీడియం ప్రపంచాన్ని పోటీ పడిన నేపథ్యంలో దాన్ని కూడా కోర్టుకు వేశారు. దాన్ని తన తన మనుషులతో కోర్టుకు వేసి స్టాప్ చేయించారు. ఇవన్నీ కూడా ఒకటి కాదు రెండు కాదు, నాడు నేడు నాడు నేడు అనేది ఈరోజు స్కూల్ రూపురేఖలు మారుతున్నాయి, హాస్పిటల్స్ ఇవన్నీ కూడా ఏదంటే ఇవన్నీ కూడా ఏమైనా ఒక నాయకుడు మంచి పని చేయాలంటే వైద్యము, విద్య, విద్య వైద్యం ఆ రెండు ప్రమాణంగా చేసుకుంటే ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా సక్సెస్ఫుల్ ఉంటుంది. సో ఈరోజు మనం సక్సెస్ఫుల్ రేట్లో ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
మంగళగిరి నియోజకవర్గంలో శ్రీమతి నారా బ్రాహ్మణి ఎన్నికల ప్రచారం. ఆనాడు ఆర్మూరు రైతులు అండగా నిలబడ్డారు. నేడు ముఖ్యమంత్రిగా మీ ముందుకు వచ్చా సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ నుంచి పరిశ్రమలు వెళ్లిపోయే IT industry దెబ్బతినే పరిస్థితి నెలకొంది KCR. Congress minority vote bank రాజకీయాల కోసం ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్లకు తూట్లు పొడుస్తోంది ప్రధాని నరేంద్ర మోదీ. ఇవి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.